Hi everyone, welcome back to Mini Mother Diaries. ఈ టైప్ ఆఫ్ కర్రీ ఎప్పుడన్నా తిన్నారా? నాటుకోడి పులుసు అన్నమాట. ఈ కర్రీ కొంచెం డిఫరెంట్ అన్నమాట. అదేంటంటే వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకండి ఎక్కడ. యాక్చువల్గా మనం చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ కట్ చేపించుకొని వచ్చి వండుకుంటాం కదా. సో ఈ చికెన్ ఏంటంటే అలా కాదనమాట. ఇది నాకు అమ్మ పంపించింది ఊరు దగ్గర నుంచి. ఇది మా కోడి అన్నమాట, నాటుకోడి. సో అమ్మ వాళ్ళు ఏంటంటే కట్ చేసి దాన్ని ఆవగాలేస్తారు. చాలామందికి ఐడియా ఉండిద్ది, కొంతమందికి తెలియదు. ఈ ప్రాసెస్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే ఇవి మనకి త్రీ ఫోర్ డేస్ పాడవకుండా ఉండిద్ది అనమాట ఈ చికెను. సో దీన్ని ఆవగాల ఎలా వేస్తారు అని మీకు డౌట్ రావచ్చు. సో అది కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే ఇందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ వేసి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వం అంటే ఇంకిపోయేదాకా కుక్ చేస్తారనమాట. అలా కుక్ చేయడాన్ని ఆవగాల అంటారు. మా సైడ్ అయితే ఇలానే పిలుస్తాం, మీ సైడ్ ఏమంటారో కింద కామెంట్ చేసేయండి. సో ఈరోజు ఆవగాలేసిన చికెన్ తోటి నాటుకోడి చికెన్ చేసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని రెండు టమోటాలు, నేను ఇక్కడ కేజీ కర్రీ తీసుకుంటున్నాను కాబట్టి నాకు రెండు టమోటాలు సరిపోతాయి, పెద్ద సైజువి. సో అవి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదా, పైన పీలు తొక్కు ఉండిద్ది కదా, ఆ తొక్క పక్క అంటే ఇలా తీయగానే రావాలన్నమాట. సో అలా అయితే కరెక్ట్గా టమాటా కుక్ అయినట్టు. సో ఇప్పుడైతే బాగా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి బాగా కూల్ అయ్యేదాకా పక్కన పెట్టేసేయండి. బాగా కూల్ అయిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు ఈ టమోటాలన్నీ బాగా ఇలా కూల్ అయిన తర్వాత పైన ఉన్న పీల్ ఉండిద్ది కదా, దాన్ని రిమూవ్ చేసేయాలి. సో తొక్కంతా రిమూవ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రిమూవ్ చేసుకున్న టమోటా ఉండిద్ది కదా, దాన్ని మిక్సీలో వేసుకోవాలన్నమాట. తొక్కంతా పక్కన తీసేసి టమాటాలని మిక్సీకేసి మెత్తటి పేస్ట్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ వాటర్ని పడేయకండి, ఆ వాటర్ని నేను తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో, ఇది నాటుకోడి పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుండిద్ది. సో అందుకని నేను ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ వేసాను, పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ బాగా వేడైన తర్వాత చెక్క మొగ్గు ఉంటాయి కదా, అవి వేసేయండి. అవి చిటపట్లాడిన తర్వాత ఓ పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేయండి. ఆనియన్స్తో పాటే ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు చిల్లీ కూడా కట్ చేసి పెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆవగాలు వేసినప్పుడే అమ్మ వేసింది. సో సాల్ట్ అయితే ఎక్కువ పడదు, మళ్ళీ ఎక్కువ వేసినా ఉప్పు కసం అయిపోద్ది. సో ఇప్పుడు టమోటాలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీని వేసేసి మూత పెట్టేసేయండి.
సో అమ్మ నాకు పంపించింది ఇదే అనమాట. ఆవగాలేసి పంపించింది. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందనమాట. ఫిఫ్టీ పర్సెంట్ కాదు, సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసి పంపించింది నాకు. మా ఊరికి నేనుండే దగ్గరికి ఈజీగా ట్వెల్వ్ అవర్స్ పడతాయి. అందుకని ఇలా ఆవగాలేసి పంపించిద్ది అనమాట. ఇప్పుడు మూత తీసి చూడగానే ఆయిల్ పైకి తేలిద్ది. ఇలా పైకి తేలినప్పుడు ఏంటంటే ఒకసారి మళ్ళీ కలతిప్పుకొని ఇలా తర్వాత ఇందాక చూపించాం కదా చికెను, అది వేసేయండి నాటుకోడిని. సో మొత్తాన్ని వేసేసిన తర్వాత ముక్కలకి బాగా మసాలా అంతా పట్టేలాగా తిప్పండి. టమాటో ప్యూరీ మొత్తం ముక్కలకి బాగా కలవాలన్నమాట. సో ఒకసారి బాగా తిప్పుకోండి. మీకు ఇష్టమైతే దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే నాటుకోడిలో పెరుగు వేయరు, నాకు తెలిసి అయితే వేయరు. సో నెక్స్ట్ ఏంటంటే అప్పుడే ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం ముద్ద రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. మా ఇంట్లో ఏంటంటే నాటుకోడి పులుసు చేసేటప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలతో పాటే వేస్తారన్నమాట.
సో
కలితిప్పుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోండి. ఒక థర్టీ మినిట్స్ అనమాట. మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ కుక్ చేస్తే సరిపోయిద్ది, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు కనుక ఇన్ కేస్ కుక్కర్లో చేస్తున్నారు అనుకుంటే ఫోర్ విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిద్ది అనమాట. నార్మల్గా అయితే ఇలా ఆవగాలు వేయకుండా, ఆవగాలు వేసిన చికెన్ అయితే జస్ట్ టూ విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు ముక్క చెక్ చేసుకోండి. ఒక బోన్ తీసుకొని ఇలా తీస్తే ముక్క అంటుకోకుండా ఈజీగా వచ్చింది, రిమూవ్ అయిందంటే బాగా కుక్ అయినట్టు. సో ఇప్పుడు ఏంటంటే మనం మసాలా వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ అర టేబుల్ స్పూను గరం మసాలా యూజ్ చేస్తున్నాను. ఇంకంతే, చికెన్ మసాలా అదేమి వేయట్లేదు, ఇవి రెండే వేసాను. మీకు ఇష్టం అనుకుంటే మీరు చికెన్ మసాలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, అంతే. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కకి మసాలా బాగా పట్టిద్ది అన్నమాట. తినేటప్పుడు టేస్ట్ బాగుండిద్ది. సో ఫైనల్లీ ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు కర్రీ అయితే ఇలా వచ్చింది. ఆయిల్ అంతా పైకి తేలి జ్యూసీ జ్యూసీగా ఉంది. మీకు ఇంకా వాటర్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. బట్ నేనేంటంటే కొంచెం జ్యూసీగా చేసుకుంటున్నాను, వాటర్ ఎక్కువ వేయలేదు. సో చూసారు కదా నాటుకోడి పులుసు ఎలా ఉందో. ఇది బిర్యానీ నార్మల్ రైస్లే కన్నా సంగట్లో చాలా బాగుండిద్ది. ఈరోజు నేను సంగటి ప్లస్ నాటుకోడి పులుసు అనమాట చేశాను. మా ఊరు సైడు నాటుకోడి రాగి సంగటి బాగా ఫేమస్. నాటుకోడి వండామంటే కంపల్సరీగా సంగటి ఉండాలి. నెక్స్ట్ వీడియో ఇంకోటి ఉంది. మిగిలిన నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదా, వాటితోటి కేజీ ఏమో కర్రీ చేశాను, ఇంకో కేజీ ఉన్నాయి. ఆ కేజీ నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తున్నానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈలోపు ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయిపోండి.